తొండ ముదిరి ఊసరవెల్లి అయినట్టుంది తెలుగుదేశం పార్టీ ఆస్థాన లాయర్ అయినటువంటి సిద్ధార్థ లూత్రా గారి బరితెగింపు వ్యాఖ్యలు. ఏకంగా న్యాయమూర్తులనే బ్లాక్మెయిల్ చేసే స్టేజ్కి వచ్చేసాడు ఆయన. ఏకంగా ఆయన న్యాయమూర్తులనే బ్లాక్మెయిల్ చేసే స్టేజ్కి వెళ్ళిపోయాడు. ఏసీబీ కోర్టు జడ్జిని బదిలీ చేసేయండి అంటున్నాడంట. అధికారం ఉంది, మనం ఏం చేసినా చెల్లుతుందని నిబంధనలు కూడా సుప్రీంకోర్టు లాయర్ అయినటువంటి ఈయన మర్చిపోతున్నాడేమో అనేసి ఒకసారి అనిపిస్తుంది. ఏసీబీ కోర్టు జడ్జిని బదిలీ చేయాలంట సిద్ధార్థ లూత్రా గారు చెప్తున్నాడు. ఒక లాయర్గా ఉండి తమకు అనుకూలంగా తీర్పు ఇవ్వని న్యాయమూర్తిని ఏకంగా బదిలీ చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పారని చెప్పేసి హైకోర్టులో మాట్లాడుతున్నాడంటే దీన్ని ధైర్యం అనుకోవాలా లేకపోతే కండకావరం అనుకోవాలా అర్థం కావడం లే. మిథున్ రెడ్డి గారి బెయిల్ మీద ఆయన మాట్లాడుతూ హైకోర్టులో ఈ వ్యాఖ్యలు చేశాడు. ఏసీబీ కోర్టు జడ్జి గారిని ట్రాన్స్ఫర్ చేసేయండి, మార్చేయండి అనేసి. అసలు ఆయన ఎవరు న్యాయమూర్తిని బదిలీ చేయమని చెప్పేసి సిఫార్సు చేయడానికి? ఆయన ఏమన్నా కొలీజియంలో మెంబరా, లేదా ఆయన జడ్జా, లేకపోతే ఆయన ఇంకేమన్నా సుప్రీంకోర్టు కొలీజియంలో ఏమన్నా సరే హెడ్డా? అర్థం కావడం. ఆయన జస్ట్ ఒక lawyer, senior lawyer, private lawyer, డబ్బులు తీసుకొని వాదిస్తాడు అంతే. ఆయన ఒక కోర్టు జడ్జి గారిని బదిలీ చేసేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. ఏం ప్రభుత్వంలో మన వాళ్ళు ఉన్నారని చెప్పేసి చెప్తున్నారా? ఇలాంటి వాళ్ళు తయారవుతారని చెప్పేసి ముందుగానే ఆలోచించారేమో. జడ్జీల బదిలీ రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉండదు, పెట్టలేదు. హైకోర్టు కొలీజియమే బదిలీల మీద కూడా డిసైడ్ చేస్తుంది. లేకపోతే నా సామాన్యంగా వీళ్ళు వ్యవస్థనన్నింటిని కూడా మింగేసేవాళ్ళేమో. ఎంత దారుణం అండి అసలు. ఏసీబీ కోర్టు జడ్జి గారిని మార్చేయమని చెప్పేసి, బదిలీ చేసేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని విరమించడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. ఇంకా అనేక వ్యాఖ్యలు మాట్లాడాడు ఆయన. ఎందుకంటే మిథున్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి బెయిల్ ఏదైతే ఉందో దానికి ఈయన మండిపోతున్నాడు లోపల సిద్ధార్థ లూత్రా గారు. అందుకని చెప్పేసి ఈయనకి అనుకూలంగా తీర్పులు రాలేదు కాబట్టి జడ్జి గారిని బదిలీ చేసేవాడు. ఇంకా చాలా అనేక మాటలు అన్నాడు. ఏసీబీ జడ్జిని బదిలీ చేయాలి, ఆ పని చేయించాలని రాష్ట్ర ప్రభుత్వానికి నేనే సిఫార్సు చేశాను. విజయవాడ ఏసీబీ కోర్టు జడ్జి భాస్కర్రావుపై సిద్ధార్థ లూత్రా అనుచిత వ్యాఖ్యలు. చూడండి, ఒక జడ్జి మీద హైకోర్టులో ఒక న్యాయవాది తీవ్ర వ్యాఖ్యల మీద న్యాయ నిపుణులు కూడా అంతా కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. న్యాయ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జడ్జికి దురుద్దేశాలు ఆపాదిస్తున్నారు అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు అందరూ.
హైకోర్టు పరిధిలో ఉండే జడ్జి బదిలీ అంశాన్ని తానే నిర్ణయిస్తాననేలా చేసినటువంటి వ్యాఖ్యల మీద న్యాయవాదులు కూడా, న్యాయవర్గాలు కూడా విస్తుపోతున్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు అండా చూసుకునే ఇలా రెచ్చిపోతున్నాడు ఈ సిద్ధార్థ లూథ్రా అని చెప్పేసి సర్వత్రా విమర్శలు కూడా వస్తున్నాయి. మిథున్ రెడ్డి గారికి సంబంధించి బెయిల్ ఇస్తూ ఇచ్చేటువంటి తీర్పులోని అంశాలపై స్టే ఇవ్వాలి అని చెప్పేసి సిద్ధార్థ లూథ్రా గారు ఏపీ హైకోర్టులో వాదనలు వినిపించాడు. అంతేకాదు, అనుబంధ పిటిషన్ మీద నిర్ణయం వెలువరించేంత వరకు ఇతర నిందితుల బెయిల్ పిటిషన్లపై విచారణ జరపొద్దని చెప్పేసి ఆదేశం.